Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలో ఆ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. ఈ గిత్త పేరు సింగమలై, ఈ గిత్త పేరు రెడ్డి మిర్చి. ఈరోజు జరిగే జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. రెడ్డి మిర్చి, సింగమలై.
ఎర్రగుంటపాలెం, ఎర్రగుంటపాలెం.
శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. సింగమలై, రెడ్డి మిర్చి.